హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Bhargavi kitchen. ఈరోజు మన కిచెన్లో స్పెషల్ అని చూతాను కొంచెం సొరకాయతో రెండు రకాల కూరలు అనేవి చూపించిపోతున్నాను. ఒకటి స్వీట్ ఐటెంగా, మరొకటి నాకు ఎంతో ఇష్టమైన మా అమ్మ చేతి వంట ఈ సొరకాయ కూర కూడా చూపించిపోతున్నాను. ఇక నేను ముందుగా సొరకాయ హల్వా అనేది సింపుల్ ప్రాసెస్లో ఏ విధంగా చేసుకోవాలో చూపించిపోతున్నాను. ఇక్కడనైతే నేను ఇక్కడ ఒక సొరకాయ అనేది తీసేసుకున్నానండి. ఒక కేజీ దాకా సొరకాయ అనేది తీసేసుకుని the pi layer అనేది తీసేసేసుకుంటున్నాను. పై లేయర్ తీసేసుకుని జస్ట్ మనకి సొరకాయలో మనకి గట్టి కండ ఉంటుంది కదా, ఆ కండని చక్కగా మనం ఇలా తురిమేసేసుకుంటే చక్కగా ఇలా నేను తురుముకున్న సొరకాయ ఇక్కడ నేను రెండు కప్పుల దాకా తీసేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టేసేసి దానిలోకి నేను కొంచెం నెయ్యి తీసేసుకుని దానిలో మనకి కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అనేది వేయించేసేసుకోవాలి. నేను ఇక్కడ కాజు కిస్మిస్ వేయించేసేసుకుని పక్కన పెట్టేసేసుకుంటున్నాను. ఇప్పుడు అదే నెయ్యిలో ఇంకా మనం నెయ్యి ఎక్స్ట్రా కూడా వేయాల్సిన అవసరం లేదు. మనం తురుముకున్న సొరకాయ అనేది తీసేసుకుని చక్కగా మనం ఒక టూ త్రీ మినిట్స్ అనేది మనకి ఆ నెయ్యిలో కొంచెం సేపు సొరకాయ అనేది మగ్గించడం వల్ల సొరకాయలో ఉండే పచ్చివాసన అనేది కంప్లీట్గా అనేది పోతుందండి. ఇలా మగ్గిన సొరకాయలోకి నేను ఇక్కడ ఒక అరకప్పు దాకా షుగర్ అనేది తీసేసుకుంటున్నాను. ఇక్కడ నేను రెండు కప్పుల సొరకాయకి ఒక అరకప్పు దాకా షుగర్ అనేది తీసేసుకుంటున్నాను. ఎక్కువ మనకి షుగర్ కూడా పట్టదు సొరకాయలోకి. ఇలా షుగర్ పూర్తిగా కరిగిపోయాక దీనిలోకి ఒక చిన్న గ్లాస్ దాకా పాలు తీసేసుకుంటున్నాను. పాలు అనేది మీకు ఎగ్జాక్ట్ కొలత అనేది చెప్పాలంటే రెండు కప్పుల సొరకాయ తురుముకి ఒక కప్పు దాకా పాలు అనేవి తీసేసుకున్నాను. మనం ఇలా పాలు తీసుకున్న తర్వాత ఒక టూ త్రీ మినిట్స్కి చక్కగా మనకి పాలు అనేవి సొరకాయ చక్కగా ఉడుకుతుంది. అలా ఉడికేటప్పుడు పాలు కూడా చక్కగా మనకి గడ్డల్లాగా మనకి అనిపిస్తుంది అనమాట. అంటే మనం కోవా తీసుకున్నట్టే అనిపిస్తుంది. సో దీనిలోకి నేను ఇక్కడ ఫైనల్గా కొంచెం ఇలాచీ పౌడర్, అదేవిధంగా కొంచెం వంట కర్పూరం కూడా తీసేసుకుంటున్నాను. దీనిలోకి మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుని మొత్తాన్ని ఒక్కసారి అయితే మిక్స్ చేసేసుకోవాలి. చక్కగా ఇలా మనం మొత్తాన్ని మిక్స్ చేసేసేసుకుని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన సొరకాయ హల్వా అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా విందు భోజనాల్లో తిన్న ఫీలింగే కలుగుతుంది. దీనిలో వంట కర్పూరం కూడా యూస్ చేసాం కదా, అంత బాగుంటుంది. సొరకాయతో నా సెకండ్ డిష్ వచ్చేసరికి సొరకాయ పులుసు కూర. ఇక్కడ నేను సేమ్ అదే కాయనే తీసేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక కేజీ దాకా తీసేసేసుకుంటున్నానండి. అంటే మనకి పర్సన్స్ క్వాంటిటీని బట్టి మనం తీసుకోవాలి. అదే కొద్దిమంది ఒక ఇద్దరు ముగ్గురు ఉంటే కనుక ఒక మనకి పావు చెక్క అయితే సరిపోతుంది. దీని యొక్క పై లేయర్ అనేది తీసేసేసుకుని మొత్తం నేను దీన్ని చిన్న చిన్న పీసెస్కి అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను విత్తనాలతోనే కట్ చేసేసుకుంటున్నానండి.
నేను ఇక్కడ తీసుకున్నది చిన్న లేతకాయ అనమాట. సో దీని ఇత్తనాలు కూడా ఎక్కువ ముదురుగా లేవు. సో మొత్తంగా తీసేసుకుని ఇక్కడ మీడియం సైజు ముక్కలుగా అనేది తీసేసుకుంటున్నాను. ఎప్పుడైనా పులుసుకి మీడియం సైజు ముక్కలు అనేవి పర్ఫెక్ట్గా ఉంటాయి. దాంతోపాటు ఒక ఆనియన్ కూడా నేను మీడియం సైజు ముక్కలుగానే తీసేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టేసేసి దానిలోకి నేను కొంచెం ఆయిల్ తీసేసేసుకుంటున్నాను. దీనిలోకి ఒక పోపు దినుసులు, ఒక స్పూన్ పోపు దినుసులు, అదేవిధంగా దీనిలోకి కొంచెం కరివేపాకు. నేను ఎప్పుడు కరివేపాకు తీసుకున్నా కొంచెం డ్రైగా అనేది కరివేపాకు తీసుకుంటే అది త్వరగా మనకి కుక్ అవుతుంది. అదేవిధంగా దీనిలోకి కొంచెం పచ్చిమిర్చి కూడా బారుగా కట్ చేసి తీసుకుంటున్నాను. కొంచెం వన్ స్పూన్ దాకా ఇంగువ తీసేసుకుని దీనిలోకి అయితే మనం కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు కూడా యాడ్ చేసేసేసుకుంటున్నాను. దీనిలోకి పావు స్పూన్ అంత పసుపు, అదేవిధంగా ఒక అర స్పూన్ దాకా కల్లుప్పు, నేను ఇందాకడ కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా తీసేసేసుకుని మొత్తాన్ని అయితే ఒక్కసారి మిక్స్ చేసేసేసుకుని చక్కగా క్యాప్ పెట్టేసేసేసి లో ఫ్లేమ్లో ఒక పదిహేను నిమిషాలు అనేది కుక్ చేసేసేసుకుంటున్నానండి. ఇలా లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవటం వల్ల సొరకాయలో ఉండే వాటర్ అనేది చక్కగా మనకి బయటికి రిలీజ్ అయిపోతుంది. చూసారు కదా, వాటర్ అనేది మనకి చక్కగా సొరకాయ నుంచి బయటికి వాటర్ రిలీజ్ అయిపోయింది. దీనిలోకి నేను ఒక వన్ స్పూన్ దాకా కారం అనేది తీసేసుకుని దీనిలోకి నేను కొంచెం చింతపండు పులుసునైతే తీసేసుకుంటున్నాను. ఎక్కువ కాదు, జస్ట్ నాలుగైదు రెబ్బలు చింతపండునైతే కొంచెం వాటర్ అనేది తీసేసుకుని చింతపండు ముందుగానే నానబెట్టేసేసుకుని ఇలా వాటర్గా తీసేసేసుకుంటున్నానండి. ఇలా మనం కుక్ అయ్యేటప్పుడు దీనిలోకి రెండు బెల్లం పలుకులు కూడా తీసేసుకుంటున్నాను. అదేవిధంగా దీనిలో పావు స్పూన్ ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసేసుకుని మొత్తాన్ని మరొకసారి మిక్స్ చేసేసుకుని చక్కగా ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసేసేసుకుంటున్నాను. ఇలా మనకి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవటం వల్ల సొరకాయ చక్కగా ఉడుకుతుందండి. చాలా మంచి రుచిగా అనిపిస్తుంది. మనం ఒకసారి మనం సొరకాయ అనేది ఉడికింది లేనిది ఒక స్పూన్ తీసుకొని కొంచెం గిల్లి చూస్తే మనకి సొరకాయ కొంచెం మెత్తగా అనిపిస్తే కనుక చక్కగా సొరకాయ ఉడికినట్టే. ఇంకా ఫైనల్గా దీనిలోకి అయితే సన్నగా తరుముకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసేసి తీసేసేసుకుంటున్నాను. మనకి సాల్ట్ లెవెల్ అనేది ఒక్కసారి టెస్ట్ చేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన సొరకాయ పులుసు అనేది రెడీ అయిపోయింది. ఇది చాలా స్పెషల్ అని చెబుతాను, నా ఫేవరెట్ కూడా, మా అమ్మ చేతి వంట అని చెబుతాను. డెఫినెట్గా మరి మీరు ట్రై చేసి మరి మీకు ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.